అప్పన్ కందాడై పెరుమాళ్ళాచార్య స్వామి వారు, సిహెచ్ రంగనాథ్ గారు, సుదర్శనం శ్రీనివాసాచార్య స్వామి వారు. ఇప్పుడు మనస్విని ప్రచురణల కర్తకి అయినటువంటి శ్రీమాన్ కేవి లక్ష్మణస్వామి గారిని కందాళ రామకృష్ణ గారు సన్మానిస్తారు. పైకి రా, పైకి రా. లక్ష్మణ్, పైకి రా. సుందరాచార్య స్వామి వారి గురించి ఎవరైనా మాట్లాడవచ్చును. ఇప్పుడు షడగోపాచార్య స్వామి వారిని వారి గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీవాత్స్య వరదాచార్య పౌత్రం తత్పద సంశ్రయం తాతార్యతనయం వందే రఘునాథాహ్వయం గురు. సర్వదైవ శిరోరత్న మంజరీ రంజితాంగ్రయే జానకీ ప్రాణనాథాయ మమ నాథాయ మంగళం. పరమ పూజ్యులు పరమపదవాసులు ఉ శ్రీమాన్ ఏవి సుందరరాజ స్వామి వారి యొక్క సంప్రదాయ సేవలు అవి ఎప్పుడో ప్రారంభమైనాయి, అవి కొనసాగుతూనే ఉన్నాయి, కొనసాగుతాయి కూడా. జయంతితే సుకృతినః రససిద్ధా కవీశ్వరాః నాస్తి తేషాం యశఃకాయే జరా మరణజం భయం అని లోకంలో ప్రసిద్ధి. మన సంప్రదాయంలో కీర్తిశేషులు లేరు, కీర్తిమూర్తులే ఉంది. ఇంకా మనం మిగతా వాళ్ళందరికీ చెప్పడమే కాక మనం కూడా గట్టిగా లోపంలోకి నరనరాల్లో జీర్ణింపజేసుకోవాల్సిన అంశం ఏంటంటే, యువతరం ఇక్కడ ఉన్నదానికన్నా పరమపదంలో ఉండడమే విలక్షణం. ఇక్కడ ఉంటే ఈ దీపమే, జీవుడేమి తక్కువ వాడేం కాదు, కానీ కుండ కింద ఉన్న దీపము అక్కడ ఉంటే కోటి సూర్య సమప్రభగా జాజ్వల్యమానంగా ప్రకాశించే వైభవం. కాబట్టి ఇంకా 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 చాలా మందిలో ఉండే అపోహల్లాగా మన వాళ్ళు కూడా వారు పరమపదించారని తెలుపడం చింతిస్తున్నాము. వారి మీరందరూ ఇచ్చేసి వారి ఆత్మకు శాంతి చేకూర్చగలరు. ఇట్లాంటి వాక్యాలన్నీ కనపడ్డ చోటల్లో కొట్టేసి ఆ కాగితాలన్నీ తీసి చెత్తబుట్టలో వారేయాల్సిన అత్యావశ్యక స్థితి. ఎందుకంటే సుందరాచార్య గారు అందరి హృదయాల్లో ఉంటారు, అందరి నాలుకల్లో ఉంటారు. వారి సంకల్పం అనేది వజ్ర సంకల్పం, అది ప్రారంభమైంది. వారు వేంచేసిన కాలంలోనే అమోఘంగా అద్భుతంగా కొనసాగింది. ఆత్మావై పుత్రనామాసి అని, పితుహు శతగుణం పుత్రః అని వారి సమయంలోనే, వారు వేంచేసిన సమయంలోనే వారి దగ్గర శిక్షణ పొంది వారు తయారు చేస్తే తయారై లోకానికి ఒక ఉద్యమంగా గ్రంథాలు అందిస్తున్న లక్ష్మణస్వామి వారి రూపంలో సంప్రదాయ సేవ కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి అమంగళకరమైన సమావేశం కాదు ఇది. లోకంలో చాలామందికి ఇలాంటి సభలకు రావాలన్నా కొంత కొంతమందికి పరిస్థితి ఏంటంటే ఆ పరమపదించిన వారికి సంబంధించిన కార్యక్రమాలు తెలిపే కార్డులు బ్యాగులో పెట్టుకోవడానికి కూడా సందేహిస్తున్నారంటే మనం ముందు పడట్లే, చాలా వెనకబడుతున్నాం. అంటే వెనకబడడం అంటే తెలుసుకోవడంలో వెనకబడుతున్నాం. తెలిసిన వాళ్ళు వెంటబడితే మంచిదే, కానీ చాలా శోచనీయమైన స్థితి. సరే, కొంచెం గొంతు పెద్దగా ఉన్నందుకు, పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహ లాభం లభించినందుకు చాలా చోట్ల గట్టిగానే చెప్తుంటిమి. ఇప్పుడు కూడా ఇక్కడ ఏమీ చెప్పవలసిన అంశం కాదు. స్మారయే నతు శిక్షయే, తెలిసిన పెద్దలందరికీ ఒకసారి గుర్తు చేయడమే సీతమ్మ తల్లి రామచంద్ర స్వామికి తెలిపిన వాక్యం. కాబట్టి ఇక్కడ ఎందుకు ఈ అవకాశం అంటే, ఎప్పుడైనా పెద్దల యొక్క యదా సజ్జన గోష్ఠీషు పతిష్యసి భవిష్యసి, ఎక్కడో వేరే చోట పడితే ఉన్నాము, కానీ మంచి వాళ్ళ మధ్యలో పడితే మన ఉనికి చాలా సార్థకం అవుతుంది. రఘునాథాచార్య స్వామి వారి శ్రీపాద సంబంధం అనే మహాభాగ్యం, అహోభాగ్యం అహోభాగ్యం నందగోప రజోక స్వామిని ఆ రేపల్లె వాసుల భాగ్యం ఎట్లాంటిదో వాళ్ళ భాగ్యం గొప్పదే. వాళ్ళ భాగ్యానికి ఏమి మా భాగ్యం, రఘునాథాచార్య స్వామి వారి శ్రీపాదాన్ని ఆశ్రయించిన మా అందరి భాగ్యం వాళ్ళ భాగ్యానికి అంటే ఏం తక్కువ కాదు. ఇవాళ కళ్ళకుంట్ల వెంకట నరసింహాచార్య స్వామి గారు హైద భాగ్యనగర వాసుల భాగ్యం వల్ల, భాగ్యనగరంలో ఉండే శ్రీ వైష్ణవ సంప్రదాయ అభిమానుల సౌభాగ్యం వల్ల వారు ఇక్కడ హైదరాబాద్లో ఉండడం, హైదరాబాద్లో ఎన్ని కాలక్షేపాలు చెప్తున్నారు, ఆన్లైన్లో ఎన్ని కాలక్షేపాలు చెప్తున్నారు, ఎన్ని గ్రంథాలు అందిస్తున్నారు, ఇదంతా రఘునాథాచార్య స్వామి వారి యొక్క అనుగ్రహం ఒకవైపు నుంచి, ఎర్రజర్ల స్వామి వారి అనుగ్రహం ఒకవైపు నుంచి, ధారగా ధాటిగా ప్రవచనం చేసే శక్తి ఏమో ఎర్రజర్ల స్వామి వారి దగ్గర నుంచి వచ్చింది. ఇదం బ్రాహ్మ్యం ఇదం శాస్త్రం అన్నట్టు గ్రంథాలను చాలా ఓపికగా, ప్రశాంతంగా, సాధికారికంగా, ప్రామాణికంగా రచించగలిగిన శక్తి రఘునాథాచార్య స్వామి వారి వల్ల వచ్చింది. అలా వారికి వారికేమో ఈ ఊవేప్రాలు ఉన్నాయే, దాంట్లో రెండు ఉన్నాయి. ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులుగా రాయడం చదవడం వారికైతే, నాకు కూడా ఊవేప్రా సార్థక్యమైంది. ఉభయ వేదాంత ప్రచారకాచార్యులుగా ఈ ప్రచార విభాగం పోటీ లేని విభాగం నాది, పోటీ ఉండి ఇది సత్తా ఉండి నిరూపించేటువంటి అంశం వారిది. అలాంటి రఘునాథాచార్య స్వామి వారి శ్రీపాద సంబంధం వల్ల ఈ సభలో రావడం కానీ, ఇక్కడ పాల్గొనడం కానీ, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం పొందే ఒక భాగ్యం. సుందరాచార్య స్వామి వారు పెద్దలు మెచ్చిన పెద్దలు. రఘునాథాచార్య స్వామి వారు వారి యొక్క తిరునక్షత్ర కార్యక్రమంలో ఏటా శ్రీరామక్రతువుల కార్యక్రమం నిర్వహిస్తుంటే అన్ని సంవత్సరాల్లో కూడా ఆ యొక్క యజ్ఞ కార్యక్రమంలో బ్రహ్మగా ఉన్నటువంటి వారు సుందరాచార్య స్వామి వారు. కార్యక్రమం వారు సంకల్పించారంటే వీరు రావాల్సిందే, వీరు బ్రహ్మగా ఉండవలసిందే. అలా బ్రహ్మస్థానంలో ఉంటూ మేము కార్యకర్తలుగా ఉన్నప్పుడు వారి స్థానం పూజ్యస్థానంగా ఉన్నటువంటి విషయాన్ని సేవించాం. రఘునాథాచార్య స్వామి వారు నమ్మకస్తుడని నమ్మి భావించి సంస్థ బాధ్యతలు అప్పగించిన తర్వాత ఆచార్యాయ ప్రియం ధనమాహుత్య అన్నట్లుగా ఆచార్య ముఖ వికాసం కొరకే శిష్యుల యొక్క కర్తవ్యం ఉండాలనేటువంటి విధానంగా సుందరాచార్య స్వామి వారికి కూడా శ్రీమద్ రఘునాథ దేశిక విశిష్ట పురస్కారాన్ని సమర్పించి ఆ సంస్థ ధన్యమైంది. ఆ సంస్థలో ఉన్న కార్యకర్తలైన మేమందరం ధన్యులమైనాం. అలా యోగ్యులైనటువంటి వారికి, మహానుభావులైన వారికి వారి వైభవాన్ని కీర్తించుకుంటూ ఒక సత్కారాన్ని సమర్పించగలిగే అదృష్టం కలగడం ఒక విశేషమైతే, ఇవాళ ప్రయోగ దర్పణం ప్రయోగ దర్పణానుక్రమం ఈ రెండు గ్రంథాలు, ఈ రెండు కలిపి ఒక గ్రంథంగా ఉన్నటువంటి గ్రంథం. ఆ గ్రంథాన్ని ఆవిష్కరించడం పరకాల స్వామి గారు. పరకాల స్వామి వారు రఘునాథాచార్య స్వామి ఆండాళ్ తల్లి అందే, నీ అంతరంగ కైంకర్యమే మేము కోరుతున్నాము, నువ్వు వచ్చింది మా దగ్గరికి ఎందుకంటే మా కైంకర్యం స్వీకరించడానికే, దీంట్లో పెట్టు చేయకు, ఏదో అలా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించకు, నువ్వు వచ్చిన పని అదే, మేం కోరుకునేది అదే, ఇక దీంట్లో దాగుడు మూతలు లేవు అని చెప్పింది రఘునాథాచార్య స్వామి వారి యొక్క అంతరంగ వాసులు. ఎంత అంతరంగ వాసులు అంటే ఎప్పుడైనా కొన్ని రోజులు వీరు ఫోన్ చేయకపోతే, పరకాల స్వామి వారు ఫోన్ చేయకపోయినా, రెండు మూడు నెలలు కనపడకపోయినా, ఏంటి ఈ మధ్యన దర్శనం ఇవ్వడం లేదు, మా మీద మీకు ఏమైనా ఆగ్రహం అనిపించిందా అని, అంటే వీరి దర్శనాన్ని కోరుకునేవారు. పరకాల స్వామి వారి సాంగత్యాన్ని విశేషంగా ఇష్టపడేటువంటి వారు. రఘునాథాచార్య స్వామి వారికి బాగా డబ్బున్న వాళ్ళంటే ఏం ప్రేమ లేదు. అయితే ఎవరి మీద ప్రేమ? డబ్బుండి కైంకర్యం చేసి సద్వినియోగం చేసేవాళ్ళంటే ప్రేమ. బాగా పండితులు అంటే ప్రేమ లేదు. అయ్యో పండితులు అయితే ఎంతమంది ఉండొచ్చు, ఉంటే ఉండని, వాళ్ళ పాండిత్యం వాళ్ళ దగ్గరే. కానీ ఎవరి దగ్గర పాండిత్యం ఉండి వాళ్ళ స్వభావం శాంతము, శాంత స్వభావం, ఇది అండర్లైన్ వారికి. ఈ స్వభావాన్ని బట్టి మంచి స్వభావంగా పండితులైతే వెంటనే స్వీకరించి గౌరవించి వారి శ్రీపాద తీర్థాన్ని స్వీకరించడానికి కూడా సిద్ధపడేవారు. పరకాల స్వామి వారి యొక్క శ్రీపాద తీర్థాన్ని కూడా రఘునాథాచార్య స్వామి వారు అంటే అసలే వారే పెద్దలు. ఇంకొక మాట చెప్పి ముగిస్తా, పెద్దలందరూ ఉన్నారు. వారు తొంభయో తిరునక్షత్రం ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతుంది. చిన్నజీయర్ స్వామి వారిని, ఇంకో ఇద్దరు జీయర్ స్వామి వారిని, అష్టాక్ష స్వామి వారిని, రామచంద్రజీయర్ స్వామి వారిని ముగ్గురిని వేయించేపు చేసుకున్నారు. అందరి సమక్షంలో శ్రీపాద తీర్థ గ్రహణం. చిన్నజీయర్ స్వామి వారు ఏం చేస్తుంటేనే వేణుస్వామి వారు, అదేంటండి వారు కోరడం ఏంటి, మీరు అంగీకరించడం ఏంటి, వారు పెద్దలు కదా అంటే, కర్వం వారు పెద్దలు అన్నమాట మీరన్నది మేము కూడా అంగీకరిస్తున్నాం, వారు పెద్దలు కాబట్టి పెద్దలు చెప్పినట్టు వినాలి, వారు ఏం చెప్తారు వారి ఇష్టం, వారు చెప్పింది పాటిస్తే వారికి సంతోషం కలుగుతుంది. పెద్దల ముఖ వికాసం కొరకే వారు ఎట్లా నచ్చుతారో, వారు ఎట్లా మెచ్చుతారో, వారికి ఏది కోరుతున్నారో దానికి తగినట్టుగా మనం ఉండవలసింది కదా చిన్నలైన మనం అని అందుకొరకు అంగీకరించాము అని అన్నారు. అలా ఒక సోదర సంబంధంగా రఘునాథాచార్య స్వామి వారు అన్నగారుగా, సుందర స్వామి వారు సుందరాచార్య స్వామి వారు తమ్ముడు గారుగా, అలా వారిలో ఉండే అనుబంధం, వీరెన్నో గ్రంథాలను సేకరించడం, రఘునాథాచార్య స్వామి వారు ఆమోదించడం, పరిష్కరించడం, సలహాలు చెప్పడం, లక్ష్మణ స్వామి వారు ఆ గ్రంథాలన్నింటినీ ఒక ఉద్యమంగా ప్రకటించడం, ఇదంతా జరుగుతున్నటువంటి విశేష కార్యక్రమం. వారి యొక్క చరమ కైంకర్య విషయంలో కూడా సుందరాచార్య స్వామి వారిని, ఈ లక్ష్మణ స్వామిని ఆహ్వానించాలి అని దాంట్లో రాశారు. అలా ఆ కైంకర్యంలో కూడా కోరి అలాగే పరకాల స్వామి వారిని కూడా ఆ పరమపదోత్సవంలో ముఖ్య స్థానంలో ఆ పరమపద పాథేయం, మళ్ళొకసారి అంటున్నా, పరమపద పాథేయం సమర్పణ వారికే జరగాలి అని. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఒకసారి విన్నట్టు అవుతుంది చాలామందికి అని. ఏ చిన్నగా ఉంది కదా, సులభంగా ఉంది కదా, లోకంలో పాడిందే పాట స్వర్గపాత్ర అంటారు కదా అని మన వాళ్ళు మొదలుపెట్టారు. దాన్ని బలవంతంగా స్వర్గం స్వర్గం అనే దానికి ఎస్తయా సహస్ర స్వర్గ అని ఇలాంటి ఏదో చెప్పుకోవాలి. కానీ లోకానికి సంబంధించిన మాటలు లోకంలోనే వదిలిపెడదాం. మనం కూడా మాట్లాడకపోతే, మనం కూడా పాటించకపోతే మనకు దొరకకపోయే అవకాశం ఉంది. సంప్రదాయం మిగతా వాళ్ళందరిలో బాగానే ప్రవేశిస్తుంది, బాగానే వాళ్ళు తెలుసుకుంటున్నారు, పాటిస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు కూడా. కాబట్టి ఇవాళ మన సంప్రదాయంలో ఉన్న పెద్దలు ఒకరు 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 లైన్ కట్టి వైకుంఠాన్ని చేరుతున్నారు, ఆ నిత్య విభూతిని పరిపుష్టం చేస్తున్నారు. ఈ లీలా విభూతి కొంచెం కొరత చెందుతున్నది. ఇటువంటి సమయంలో దిక్సూచులుగా ఉండేవి గ్రంథాలే. ఆ గ్రంథాలు కూడా ప్రామాణికమైన గ్రంథాలే. ఇవాళ యాజ్ఞికుల్లో ఉండే కొందరు వాళ్ళు అప్పుడు కార్యక్రమం వెళ్ళిందా అని చూస్తున్నారే కానీ ప్రామాణికంగా కార్యక్రమం జరుగుతుందా లేదా, కార్యక్రమం జరిగితే లాభం ఏంటి, జరగకపోతే నష్టం ఏంటంటే, కార్యక్రమం శ్రద్ధగా సాగితే ఆ కుటుంబానికే గాక వంశానికంతా క్షేమం. అక్కడ సరిగ్గా జరగకపోతే వాళ్ళకే గాక చూసిన వాళ్లకు, ఆ సాపాట్లో పాల్గొన్న వాళ్లకు, దాంట్లో దాంట్లో భాగస్వామ్యం పొందిన వాళ్ళందరికీ కూడా కొంచెం కొంచెం తెలియకుండా అంటుతుంది. ఇవాళ పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి, బాగా ఆలస్యమవుతున్నాయి, అమ్మాయిలు దొరకట్లేదు, అబ్బాయిలు దొరకట్లేదు. ఎప్పుడో కొంచెం వృద్ధాప్యానికి దగ్గరలో ఉన్నప్పుడు కట్టెపట్టుకునే సమయంలో పెళ్ళైనా సంతానం కావట్లేదు అనే పరిస్థితి ఎందుకు వస్తున్నాయంటే, ప్రతిబద్ధనాతి శ్రేయ పూజ్య పూజ వ్యతిక్రమ. పెద్దల విషయంలో, మన వంశం విషయంలో ఏ కార్యక్రమాలు సక్రమంగా సాగాలో అవన్నీ సాగకపోతే జరగవలసిన వాటిలో ఇబ్బంది వస్తుంది. ఇంకొక మాట, రఘునాథాచార్య స్వామి వారి తండ్రి గారు రఘునాథాచార్య స్వామి వారితో అన్నారట, ఏ ఇవన్నీ ఏం లేవు, ఈ కార్యక్రమాలు, ఈ శ్రాద్ధాలు గిద్దాలు ఇవన్నీ బంద్, ఏం అవసరం లేదు, ఏం చేయకు, హాయిగా పరమపదోత్సవం చేయి అన్నారు.
మీరొద్దన్నా చేస్తా, మీరొద్దన్నా నేను ఊరుకుంటే అందరు నా జుట్టు పీకుతారు, మీ ఆగేది లేదు, బాబు రఘునాథ స్వామి గారు చేయలేదు మేము చేయమని ఎవరు చేయకుండా పోతాడు. మీ అధికారం వేరు, మీ వ్యవహారం వేరు, కానీ ఇది జరగవలసిందే. కాబట్టి నా బుద్ధి భేదం జనయేత్ అని గీతాచార్య వారు చెప్పారు. కాబట్టి ఇలాంటి గ్రంథాలు అవసరమే, గ్రంథాల్లో ఉండే విషయం ఆచరణలో కూడా అవసరమే. అది మనం ఆచరిస్తూ ఇంకొకళ్ళకి కూడా తెలుపవలసిన ఆవశ్యకత ఉంది. కేవలం కేవలం పండితులకు మాత్రమే పనికొచ్చే అంశం కాదు, పండితులు దారి చూపించేవాళ్ళు, మిగతా అందరూ దాంట్లో నడవవలసిన వారు. కాబట్టి ఇవాళ మన మన కుటుంబాల్లో ఉన్నవాళ్ళు మన సంప్రదాయంలో ఉండేటువంటి విషయాల మీద విశ్వాసం పెంచుకొని దాన్ని పాటిస్తూ మిగతా వాళ్ళకి చెప్పవలసిన బాధ్యత. కాబట్టి ఇలాంటి ఒక పెద్దలకు సంబంధించిన పెద్దలను స్మరించేటువంటి కార్యక్రమం, ఆళ్వారాచార్యులను స్మరించడం ఎట్లాంటిదో, ఆళ్వారాచార్యులను స్మరించడం ఎట్లాంటిదో ఆ పరంపరలో ఉన్న మన పెద్దలను కూడా స్మరించడం అట్లాంటిదే. అయితే ఆళ్వార్ల యొక్క యోగ్యత కొంచెం పెద్దది, వారి కాలం తర్వాత వారిని అనుసరించిన ఆచార్యుల యొక్క యోగ్యత పెద్దది. పెద్ద యోగ్యతను పట్టుకున్న వాళ్ళ యోగ్యత కూడా చిన్న యోగ్యతే, ఇది కూడా మంచిదే. ఒక రైలుకి కేవలం ఇంజన్ ఒక్కటి ఉంటే సరిపోదు, హెచ్ వన్ లాంటివి ఉంటే సరిపోదు. ఆ హెచ్ వన్ లాంటివి ఆడవాళ్ళు అయితే, ఇంకో ఏ వన్ లాంటివి ఆచార్యులు అయితే, మరి స్లీపర్లు ఉంటేనే, జనరల్ ఉంటేనే, అవన్నీ ఉంటే, గార్డు బోగి ఉంటేనే రైలు. ఏది లేకపోయినా ఏది తప్పినా పట్టాలు తప్పినట్టే. కాబట్టి పెద్దల యొక్క పరంపరలో ఉండే మన పూర్వీకుల్ని, పెద్దల్ని స్మరించుకుందాం, వారి మంగళాశాసనాన్ని పొందుదాం. లక్ష్మణస్వామి వారి కృషి అభినందనీయం. వారు చేస్తున్న కృషిలో మనందరం కూడా యథాశక్తిగా యజ్ఞంలో, జ్ఞాన యజ్ఞంలో భాగస్వామ్యం పొందుదాం. పెద్దల మంగళాశాసనాన్ని పొంది మన జీవనాన్ని, విలువైన మానవ జీవనాన్ని, విలువైన మానవ జీవనం భారతదేశంలో లభించిన దానికి సార్థక్యాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.